ఉమ్మడి karimnagar జిల్లా మంత్రులకు ఓ పోలీస్ బాస్కి మధ్య అగాధం పూడ్చుకోలేనంత దూరం వెళ్ళిందా? ఆ పెద్ద పోలీస్ అమాత్యులకు కొరకరాని కొయ్యగా మారారా? ఎమ్మెల్యేలకు పంట కింద రాయిలా తయారయ్యారా? జరుగుతున్న పరిణామాలు చూస్తే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఉమ్మడి karimnagar జిల్లాలో లెజిస్లేట్ వర్సెస్ పోలీస్గా మారిన పొలిటికల్ సినారియోపై my3 news ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి karimnagar జిల్లాలో ఓ పోలీస్ బాస్ ప్రవర్తన అమాత్యులకి అసహనం కలిగిస్తుందట. ఆయన గారి వన్ మెన్ షో కారణంగా ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు కూడా అవమానాలకు గురవుతున్నారట. ఇటీవల ఓ దళిత ఎమ్మెల్యేకు జరిగిన పరాభవం ఆయన నియోజకవర్గంతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా హాట్ టాపిక్గా మారిందట. karimnagar జిల్లా కేంద్రాన్ని ఆనుకుని ఉన్న ఆ నియోజకవర్గం దళిత ఎమ్మెల్యే ఇటీవల జరిగిన బదిలీలో భాగంగా దళిత సామాజిక వర్గానికి చెందిన ఓ సిఐని తన నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారట. అయితే బదిలీపై వచ్చిన ఆ సిఐకి పోస్టింగ్ ఇవ్వనంటూ పోలీసు బాస్ హుకుం జారీ చేశారట. తనని కాదని జాయిన్ అయితే ఏదో ఒక కేసులో ఇరికించి సస్పెండ్ చేస్తానని సిఐకి వార్నింగ్ ఇచ్చారట. దీంతో చేసేదేమీ లేక ఆ దళిత సిఐ ఎమ్మెల్యేకు తన గోడు వెళ్ళబోసుకుని డ్యూటీలో జాయిన్ కాకుండా ఉండిపోయారట. ఈ పరిణామంతో ఆ దళిత ఎమ్మెల్యే తీవ్రంగా నొచ్చుకున్నారట. ఒక దళిత ప్రజాప్రతినిధి అయిన తాను మరో దళిత పోలీస్ అధికారిని తన నియోజకవర్గానికి పోస్టింగ్ ఇప్పించుకుంటే ఇంత అవమానం చేస్తారా అంటూ రగిలిపోతున్నారట. మరోవైపు ఇదే ఎమ్మెల్యేకు గతంలో సైతం సదరు పోలీస్ బాస్తో ఇలాగే అవమానం జరిగిందట. గత డిసెంబర్ 31 నాడు కేక్ కట్ చేసిన కేసులో తన అనుచరుడిని వదిలిపెట్టాలని ఎమ్మెల్యే పోలీస్ బాస్కి ఫోన్ చేశారట. తిక్కరేగితే నీ మీద సైతం కేసు పెడతానని ఆ దళిత ఎమ్మెల్యేనే ఉల్టా గద్దరించారట పోలీస్ బాస్. ఆయన మాటలతో పాపం ఆ దళిత ఎమ్మెల్యేకు తల తీసేసినంత పనైందట. ఇక జిల్లాకు చెందిన ఓ మంత్రికి సైతం పోలీస్ బాస్ నుంచి గతంలో తీవ్ర అవమానం ఎదురైందట. అధిష్టానం వద్ద మంచి పలుకుబడి కలిగిన ఆ యువ మంత్రికి సదరు పోలీస్ ఆయన తనదైన స్టైల్లో జులకిచ్చారట. గతంలో ఇద్దరు సీఐలను ఏరికోరి తన జిల్లాకి బదిలీ చేయించుకున్న అమాత్యుడికి ఆదిలోనే చుక్కలు చూపించారట పెద్ద పోలీస్. ఆయన పిలిపించుకున్న ఇద్దరు సీఐల్లో ఒకరు దళిత సీఐ కూడా ఉన్నారట. జాయినింగ్ ఆర్డర్తో తమ బాసుని కలిసిన ఆ పోలీసులిద్దరికీ తనదైన మార్కుతో కటింగ్ ఇచ్చారట పెద్ద పోలీస్. తనని కాదని జాయిన్ అయితే జస్ట్ 24 అవర్స్లోనే తప్పిస్తానని తీవ్రంగా హెచ్చరించారట. దీంతో ఆ సీఐలిద్దరూ అమాత్యుని వద్దకెళ్లి తమకి జరిగిన పరాభవాన్ని విన్నవించారట. దీంతో ఆగ్రహం చెందిన సదరు మంత్రిగారు నేరుగా పోలీస్ బాస్కి ఫోన్ కొట్టారట.
తాను పిలిపించుకున్న సీఐలను ఎందుకు చేర్చుకోవడం లేదని ఒకింత ఆగ్రహంతో నిలదీశారట. కానీ సదరు మంత్రికి ఏమాత్రం జంకని పోలీస్ బాస్ లాండ్ ఆర్డర్ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దని రిటర్న్ క్లాస్ పీకారట. ఈ పరిణామంతో షాక్కి గురైన అమాత్యుల వారు అప్పటి నుంచి పోలీసు బాస్పై ఆగ్రహంతో రగిలిపోతున్నారట. ఇక ఉమ్మడి karimnagar జిల్లాకి చెందిన మరో మంత్రికి సైతం పోలీస్ బాస్తో అనుకోని అవమానం ఎదురైందట. ఇటీవల భూ అక్రమ కేసులో అరెస్టైన ఓ తహసీల్దార్ విషయంలో పెద్దసారికి ఫోన్ చేసి భంగపడ్డారట సదరు మంత్రివర్యులు. అరెస్టైన తహసీల్దార్ అన్ని పార్టీలకు కావాల్సిన మనిషి, ఆయన్ని పదే పదే పిలిచి విచారిస్తున్నారట. కొంచెం ఆయన పట్ల కఠినంగా ప్రవర్తించకండి అంటూ ఫోన్లో రిక్వెస్ట్ చేశారట. దీంతో సదరు పోలీస్ ఆఫీసర్ మంత్రివర్యులకు కోలుకోలేని షాక్ ఇచ్చారట. మీ మినిస్ట్రీలో నేను డెసిజన్ తీసుకుంటే మీరు ఊరుకుంటారంటూ అమాత్యుల వారికి ఘాటుగా ఆన్సర్ ఇచ్చారట. పోలీస్ బాస్ వ్యాఖ్యలకు సదరు మంత్రి గారు తీవ్ర ఇన్సల్ట్కు గురయ్యారట. ఆయన మాటలకి తల కొట్టేసినట్టయిందని బాధపడుతున్న సదరు మినిస్టర్ ఇప్పటికీ ఆ అవమానాన్ని దిగమింగుకోలేకపోతున్నారట. ఇలా మంత్రులను, ఎమ్మెల్యేలను పోలీస్ ఆఫీసర్ అనామకులుగా తీసిపారేయడం, వారికి ఏమాత్రం గౌరవం ఇవ్వకపోవడం ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో హాట్ టాపిక్గా మారిందట. ఆయన పోలీస్ ఆఫీసరా లేక పొలిటికల్ నాయకుడా అర్థం కావడం లేదంటూ డిపార్ట్మెంట్లో సైతం చర్చ జరుగుతుందట. ప్రభుత్వంలోనే పెద్దలు ఏకంగా మంత్రులపైన ఓ పోలీస్ ఆఫీసర్ ఇలా పైచేయి సాధించడం ప్రభుత్వ వర్గాల్లో సైతం హాట్ టాపిక్గా మారిందట. ఇప్పటికైనా సదరు మంత్రులిద్దరూ పోలీస్ బాస్పై రివెంజ్ తీర్చుకుంటారా లేక అవమాన భారంతో లోలోన కుమిలిపోతూ కాలం వెల్లదీస్తారా చూడాలి. ఇది ఇవాల్టి మైత్రి కథనం. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం.